మీకు తెలుసు కదా, ఒరిస్సా ప్రాంతంలో గ్రాహం స్టెయిన్స్ గారిని చంపినటువంటి ఘటన. ఎందుకు చంపారు తెలుసా? ఆయన్ని చంపడానికి కారణం ఎవరో తెలుసా? ఒక విశ్వాసి చేసినటువంటి పిచ్చి పని. చంపింది మనకు దారాసింగ్ అని తెలుసు, కానీ చంపడానికి అసలు కారణం చెప్తున్నాను నేను. ఒక విశ్వాసి కొన్ని వారి దేవీ దేవతల పటాలను తీసుకెళ్ళి ఒక చెట్టు కింద పడేసి వచ్చింది మూటగట్టి. అక్కడున్నటువంటి పెద్దలు ఆ మూటలో ఏముందని విప్పి చూశారంట. ఏమిటి ఇక్కడ పడేసింది, ఏమైనా రకరకాల చేతబడులు లాంటివని ఏమైనా చేసి పెట్టారా, అసలు ఏముంది ఇందులో అని చెప్పి భయం భయంగా విప్పి చూస్తే మొత్తం ఫొటోస్ ఉన్నాయి. వెంటనే ఆ ఇంటి వాళ్ళ దగ్గరకు వచ్చి అడిగారంట, ఏమిటి ఆ ఫొటోస్ అని అలా బయటపడేశారు. ఆవిడ మాట్లాడిందంట, అవి కళ్ళుండి చూడవు, చెవులుండి వినవు, నోరుండి మాట్లాడవని చెప్పేసిందంట. నీకెవరు చెప్పారు ఇవన్నీ? వెంటనే ఇంట్లోంచి ఇంకొక ఆవిడ వస్తే అడిగారంట, వాళ్ళ ఎవరు చెప్పారంటే ఇంకొక ఆవిడ చెప్పిందంట, ఆ హాస్పిటల్లోకి వెళ్తున్నాం కదా, మాకు అక్కడ ఈ సత్యం తెలిసింది, మాకు అక్కడ ఆ నిజం తెలిసింది. వెంటనే వాళ్ళ కోపం వచ్చేసింది. ఆ తర్వాత దాదాపుగా ఆరు నెలల పాటు ఆయనకు వార్నింగ్స్ ఇచ్చారు. ఒకసారి అయితే గట్టిగా పట్టేసుకుని ఒక అడవిలో వాళ్ళు సైకిల్ దొక్కుతూ వస్తున్నప్పుడు ఇబ్బంది పెట్టారు. అలా రకరకాలుగా జరిగాయంట అవి. ఆయన వచ్చి చాలాసార్లు చెప్పాడంట తన తోటి వారితో, ఇలా సంభ ఇలాంటి జరుగుతున్నాయి, ప్రార్థన చేయండి, నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నారు, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని ప్రార్థన చేయండి అని సంఘంలో విజ్ఞాపనలు కూడా ఇచ్చాడంట. ఇదంతా కూడా వేరొక విలేకరు మొత్తం వాటన్నిటిని పరిశోధన చేసి ఒక బుక్ ద్వారా బయట పెడితే తప్ప ఈ విషయాలు మనకందరికీ తెలియదు. ఒక విశ్వాసి వల్ల రేపబడ్డటువంటి కోపం అది. ఆరు నెలల తర్వాత కూడా ఏం చేసినా వినకపోతే అప్పుడు ప్లాన్ చేసుకుని ఇంకా ప్రజలు అనేకులు బాప్తీసం తీసుకోవడం చూసి వారి వల్ల కాక సేమ్ పరిసయ్యులు శాస్త్రులు ఎలాగైతే ఈర్ష్యతో ద్వేషంతో ఉండిపోయారో దారాసింగ్ని పిలిచి అప్పగించేశారు బాధ్యత. ఒక రాత్రి ఆయన తన పిల్లలు హాస్పిటల్లో స్థలం లేక జీప్లో పడుకున్నారని సమాచారం తెలుసుకొని పెట్రోల్ పోసి బ్రతుకుండగానే వాళ్ళని సజీవంగా కాల్చేశారు. పాపం మా తండ్రి అంటే అద్దాలు పగలగొట్టి పిల్లల్ని బయటికి విసిరాడంట. కానీ బయట ఉన్నటువంటి ఆ క్రూరులు మరలా పిల్లల్ని లోపలికి వేశారంట. వాళ్ళు బయటికి రాకుండా తలుపులు ఓపెన్ కాకుండా కర్రలు అడ్డు పెట్టి వాటిని వారిని లోపటే బంధించేశారంట. చిన్న పిల్లల్ని కూడా అగ్నిలోనికి తోసేసి అంత కఠిన మనసు వారికి కలిగిందంటే చూడండి. అందుకే నీ నోరు మంచిదైతే ఊరు మంచిది. నీ నోట్లో జ్ఞానం లేకపోతే ఆటోమేటిక్గా నీ చుట్టూ శత్రువులు తయారవుతారు. సువార్త చెప్పే విధానం స్పష్టంగా నేర్చుకోండి.